Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలైన వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారు కదండి? మన రక్షకుడైన దేవుని ప్రేమను ప్రతిదినం అనిపిస్తున్నారని నమ్ముతూ దేవుని మాట చేత మనం బలపరచబడాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఎందుకంటే దేవుని మాట మనల్ని బ్రతికించేది, మన బాధల్లో నెమ్మదినిచ్చేది, అంతేకాదు అలసిన సొలసిన మన బ్రతుకులకు సేద తీర్చేది. అటువంటి దేవుని మాట ఒక మాటని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. ఆ మాట ఏంటంటే, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని దేవదేవుడు మాట్లాడుతున్న మాట. సాక్షాత్తు ప్రభువారే కొండ మీద ప్రసంగంలో తన ప్రజలతో, తనకిష్టమైన వారితో మాట్లాడుతున్న మాట. ఎవరు దుఃఖపడేవారు, ఎవరు ఓదార్చబడతారు, ఎవరు ధన్యులవుతారు అని మనం ఆలోచన చేస్తే, దుఃఖపడే ఏ ఒక్కరైనా సరే ప్రతి ఒక్కరికి తప్పకుండా ఓదార్పు అవసరం. అంతేకాదు వారట ధన్యులుగా ఎంచబడతారని దేవదేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో చాలామంది దుఃఖపడిన వారు ఉన్నారు, చాలామంది ఓదార్చబడిన వారు ఉన్నారు, చాలామంది దుఃఖపడిన వారు ఉన్నారు, ఓదార్చబడిన వారు కూడా ఉన్నారు. మెట్టుకు ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని నేను ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి మనందరికీ తెలిసిన వ్యక్తే అయినప్పటికీ తాను జీవితంలో దుఃఖాన్ని ఎలా ఓదార్పుగా మార్చాడు ప్రభు చూడ చూస్తాం మనం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటుంది, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరిస్తాను అంటున్నాడు ప్రభు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు అంటే ఎవరి తల్లి తన కుమారుణ్ణి ఎలా అయితే ఆదరిస్తుందో, లేదా ఒడిలో చేర్చుకుని తన యొక్క ప్రేమనంతటిని చూపెడుతుందో, ఆ ఆదరణలో ఎంత కంఫర్ట్ లేదా అంత మంచి స్థితిని అనుభవిస్తాడో బిడ్డ, అలా నిన్ను నన్ను దేవదేవుడు ఆదరిస్తానని అంటున్నాడు. అయితే ఆ ప్రభు ఏ మాట, దుఃఖపడే మనందరము ధన్యకరమైన జీవితంలోనికి నడిపించబడబోతున్నాం ఒకానొక దినాన్ని. అది ఒకరోజు జరగబోతుంది. అయితే ఈ భూలోకంలో కూడా దుఃఖాలు రకరకాలు ఉంటాయి. చాలామంది వేటి వేటి కొరకు దుఃఖపడుతూ ఉంటారు. నిజముగా ప్రభు పాదముల దగ్గర మనం దుఃఖపెడితే తప్పకుండా ఆ దుఃఖానికి ఓదార్పు అనేది కలుగుతుంది అనని ప్రభు పేట మనం చేస్తున్నాను.
బైబిల్ గ్రంథంలో యాకోబు చాలా దుఃఖపడతాడు ఒకానొక విషయంలో. అదే విషయం అంటే, తన కుమారుడైన యోసేపు చనిపోయాడని తెలిసి ఆ దుఃఖము చాలా ఎక్కువగా దుఃఖపడి, ఇంకా నా కుమారుడైన యోసేపును మరెన్నడూను చూడను నేను అని అనుకుని తాను జీవితంలో చాలా దుఃఖపడుతూ ఉంటాడు. దుఃఖపడటమే కాదు, యోసేపు తన అన్నలు ఆ మీ బా మీ కుమారుడు చనిపోయాడు అని అని చెప్పినప్పుడు ఆ దుఃఖానికి హద్దులు లేకుండా పోతాయి. ఏడుస్తూనే ఉంటాడు. బెన్యామీను మిగిలిపోతాడు, బెన్యామీను ఉంటాడు. అయితే ఎంతో ప్రేమించిన తన కుమారుడు లేకపోయేసరికి ఎంతో ఏడుస్తాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం కూడా ప్రేమించినది ఏదైనా మన దగ్గర లేకపోతే మనం చాలా దుఃఖపడతాం కదండి. అంతా కోల్పోయామనని మనలో మనం కృంగిపోతూ ఉంటాం. ఈ లోకంలో అనేకమైన దుఃఖాలు మనల్ని వెంబడించవచ్చు, మనల్ని దాటి వెళ్ళిపోవచ్చు, మనతో ఉండవచ్చు. కానీ దేవదేవుడు అంటున్నాడు, వాటన్నిటికీ ఒకరోజు ముగింపు దేవుడిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదే ఈ వాగ్దానం. ధన్యతలో నిన్ను నిలబెట్టి, నన్ను నిలబెట్టి ప్రభువారు అంటున్న మాట, నిన్ను ధన్యకరమైన జీవితంలో. అలాగే యాకోబును కూడా తన యొక్క నిండు వృద్ధాప్యంలో యోసేపు ద్వారా ఆదరించబడ్డాడు. తాను దుఃఖపడిన నాటి దినములన్నిటికంటే సంతోషం. గోషేన్ అనే ప్రాంతంలో, ఐగుప్తు దేశంలో కరువు కాలమందు యాకోబు సంతతి వారందరికీ గొప్ప ఆహారం దొరకటానికి కారణమైంది యాకోబు దుఃఖం. దుఃఖపడ్డాడు, కొంత కొంతకాలం దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు. కానీ యోసేపుని ఎప్పుడైతే చూశాడో వెంటనే ఓదార్పులోనికి నడిపింపబడ్డాడు. ఓదార్చబడటమే కాదు, తాను ధన్యకరమైన జీవితాన్ని అనుభవించాడు కూడా. మంచి శ్రేష్టమైన గోధుమలు పండే ప్రాంతాన్ని ఆ యోసేపు ద్వారా ఆ ప్రాంతాన్ని స్వతంత్రించుకోగలిగాడు. నువ్వు కూడా దుఃఖపడుతున్నావా? ఏ విషయంలో అన్నా ఏ విషయంలో అన్నా బాధపడుతున్నావా? నా జీవితము ఎందుకు కొరరాందిగా ఉండిపోతుందనని బాధపడుతున్నావేమో, ఏ విషయం చేత దుఃఖపడుతున్నావో ఈ వీడియో చూస్తే నాకు తెలియదు. కానీ దేవుడు నీ దుఃఖాన్ని నాట్యముగా మార్చే రోజులు రాబోతున్నాయని ప్రభు పేట మనవి. అయితే ప్రభువునందు యాకోబు ఎదురు చూసినట్లుగా, యాకోబు దేవునిని యాకోబు ఎలా అయితే విశ్వసించాడో, తాను మారిన తర్వాత యాకోబు యొక్క దీవెనని ఎలాగైతే రుచి చూచాడో నీవు నేను కూడా రుచి చూడగలిగితే తప్పకుండా ఒకానొక దినాన్ని దేవుడు అంటున్నాడు, నీ దుఃఖము నాట్యముగా మార్చబడటమే కాదు, నువ్వు ఓదార్పు నుండి ధన్యకరమైన జీవితంలోనికి నడుస్తావని ప్రభు పేట ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మన లూకా సువార్తలో ఏడో అధ్యాయంలో కూడా విధవరాలైన స్త్రీ ఒక్కడే ఒక్కడు కుమారుడు తాను చనిపోయిన తర్వాత ఎంతో ఏడుస్తూ ఉంటుంది, ఎంతో ఏడుస్తూ ఉంటుంది, ఎంతో ఏడుస్తూ ఉంటుంది. ఆ ఊరి వెలుపలకు పాడి కట్టి ఆ కుమారుడిని మోసుకుపోతూ ఉంటారు. ఏడుస్తూనే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటుంది. అయితే అక్కడికి వచ్చి చాలామంది ఆమెను ఏడవద్దు ఏడవద్దు అని అంటారు, కానీ ఎవరు ఆమెను ఓదార్చినా నొల్లకపోతారు. కానీ యేసు ప్రభు వారు వచ్చి ఒకే ఒక్క మాట, అమ్మా ఏడవద్దని చెప్పి ఆ పాడైన ముట్టగానే ఆ కుమారుడు లేచినట్లుగా చూస్తాం. ఇది జరగదు అనని ఏదైతే ఎవరైతే అనుకుని ఇంకా నిరుత్సాహపడి ఏడుస్తూ ఉంటారో, మన ఏడుపు దేవుని యొక్క కవిలలో దాచబడినట్లుగా ఉండాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దేవుడు మన ఏడుపుని దేవుని కవిలలో దాచుతానని వాగ్దానం చేస్తాడు. చాలామంది వ్యర్థమైన వాటి కోసం ఏడుస్తారు, ఈ లోక సంబంధమైన పరిస్థితుల కొరకు ఏడుస్తూ ఉంటారు. ప్రేమైన దేవుని బిడ్డ, న్యాయమైన దానికోసం, నీతి కొరకు మనము ఏడుస్తే తప్పకుండా దేవుడు అంటున్నాడు, నీ ఏడుపును ఒక కవిలలో దాచి దానికి రెట్టింపు వైభవాన్ని, మరెన్నడూ నీ దుఃఖములు జ్ఞాపకం చేసుకున్నంతగా దేవుడు సంతోషంలో నడిపిస్తాడు. దేవుడు మనల్ని సంతోషంగా ఉండడానికే ఈ భూలోకంలో సృష్టించి, అయితే అపవాది తన క్రియలు మన పట్ల నెరవేర్చడానికి తాను ప్రేరేపించడం ద్వారా, తనకు మనసునివ్వడం ద్వారా, మనం తన చేతికి అప్పగించడం ద్వారా అనేక సార్లు మనకు మనం దుఃఖం తెచ్చుకుని దేవుణ్ణి దుఃఖపరుస్తుంది. అయితే ప్రభు అంటున్నాడు, దుఃఖపడే ఏ ఒక్కరైనా సరే మీరు ఓదార్చబడే దినము రాబోతుంది. అంతేకాదు, మనమందరము ధన్యకరమైన జీవితంలోకి రాబోతున్నామని ప్రభు తెలియజేస్తున్నాడు. అట్టి కృప దీవెన మనందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మరెన్నడూ దుఃఖంలోనికి వెళ్లకుండా ప్రభా, దుఃఖపడే మేము ధన్యులుగా ఎంచబడే ఆ స్థితిలోనికి నడిపించి, అయ్యా ఈ లోక సంబంధమైన వాటి కొరకు మేము దుఃఖపడకుండా పర సంబంధమైన వాటిని దుఃఖపడి ప్రభా గెలుచుకునే కృపను దయచేయమని యేసు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క మాట, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ప్రార్థన చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ సపోర్ట్ చేయాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను. మరి దేవుడు ఈ ఛానల్ని ఆశీర్వదించి అనేక మందికి ఈ దీనదాసుడి ద్వారా కొన్ని మాటలైనా బలపరిచే మాటల్ని పలికించాలని ప్రభుపేట ప్రార్థన చేయాల్సిందిగా, ఎవరికి మీకు నచ్చినట్లయితే మీ హృదయము ప్రభు తట్టు తిప్పుకున్నట్లయితే తప్పకుండా ఈ ఛానల్ కొంతమందికైనా పరిచయం చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ సపోర్ట్ చేయాల్సిందిగా ప్రభు పేట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు. Praise lord.